Andhra Pradesh deputy C M pawan kalyan అడవి తల్లి బాట కార్యక్రమం కింద అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలంలోని పెదపాడు గ్రామాన్ని సందర్శించారు. ఈ పర్యటనలో గిరిజనులు పాదరక్షలు లేకుండా ఉండడం గమనించి ఆయన హృదయాన్ని కలిచివేసింది. దీంతో వెంటనే చర్యలు తీసుకుని మూడు వందల జతల చెప్పులను గ్రామానికి పంపించారు. ఈ చెప్పులను ఆయన కార్యాలయ సిబ్బంది గ్రామస్తులకు పంపిణీ చేశారు. ఈ చర్య పవన్ కళ్యాణ్ యొక్క సామాజిక బాధ్యతను ప్రతిబింబిస్తుంది. అదేవిధంగా అడవి తల్లి బాట కార్యక్రమం కింద లక్ష ఐదు కోట్లతో వెయ్యి అరవై ఐదు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం ద్వారా ఆరు వందల పదిహేను గిరిజన గ్రామాలను కనెక్ట్ చేయడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ కార్యక్రమం ద్వారా గిరిజన ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపరచడం, ఆరోగ్య విద్యా సేవలకు సులభంగా చేరుకోవడం మరియు జీవన ప్రమాణాలను మెరుగుపరచడం లక్ష్యంగా ఉంది. పవన్ కళ్యాణ్ యొక్క ఈ చర్యలు గిరిజనుల సంక్షేమం పట్ల ఆయన యొక్క కట్టుబాటును స్పష్టంగా చూపిస్తున్నాయి.